హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మన హరిహర వీరమల్లు. నాకు ఒకటి అర్థం కాలేదండి సినిమాలో. మొఘల్ సామ్రాజ్యాన్ని తీసుకొచ్చారేంటండి? హరిహర వీరమల్లు టైంలో మొఘల్ సామ్రాజ్యం ఉందా? కోహినూరు వజ్రం మొఘల్ సామ్రాజ్యం అని తీసుకొచ్చారు. అసలు హరిహర వీరమల్లు అంటే ఎవరండి? విజయనగర సామ్రాజ్యం స్థాపించిన వాళ్ళండి. హరిహర, ఆయన సోదరుడు బుక్క ఇద్దరు. అసలు విజయనగర సామ్రాజ్య స్థాపన ఎలా జరిగిందండి, అసలు వీళ్ళు ఎవరని తెలుసుకుందాం అనుకుంటే, హరిహర ఇతని తమ్ముడు బుక్క, కాకతీయ చక్రవర్తి ఉన్నారు కదా ప్రతాపరుద్రుడు, అతని దగ్గర కోశాధికారులుగా పనిచేసేవాళ్ళండి. అయితే పదమూడు వందల ఇరవై మూడో సంవత్సరంలో ఓరుగల్లు పతనం తర్వాత వీ ఈ సోదరులు ఇద్దరు ఏంటంటే వీళ్ళు గొల్ల సోదరులు. వీళ్ళిద్దరూ కంపిలికి పోయి అనిగొంది సంస్థానంలో చేరిపోయారు. కంపిలి అనే రాజ్యానికి పోయి అనిగొంది సంస్థానంలో చేరిపోయారు. మహం మహమ్మద్ బిన్ తుగ్లక్ అప్పుడు పరిపాలిస్తున్నాడండి. అంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ అంటే తుగ్లక్ వంశం, అది కూడా ఢిల్లీ సుల్తాన్లు. మొఘల్స్ని తీసుకొచ్చారు ఇక్కడికి, కానీ ఢిల్లీ సుల్తాన్లు. ఓకే, విజయనగర సామ్రాజ్యం స్థాపించిన తర్వాత మొఘల్స్ కూడా వచ్చారు, కానీ హరిహర వీరమల్లు టైంలో ఉన్నది మాత్రం మొఘల్స్ కాదండి, ఢిల్లీ సుల్తాన్లు ఉన్నారు. అయితే మహం మహమ్మద్ బిన్ తుగ్లక్ వచ్చి పదమూడు వందల ఇరవై ఆరులో కంపెనీలు చేయించి అక్కడ ఉన్న వాళ్ళందరినీ బందీలుగా తీసుకుపోయారండి. తీసుకుపోతే ఒక భయంకరమైన గాలి దుమారం వచ్చిందట. వస్తే అందరూ సైనికులందరూ చెల్లాచెదలు అయిపోయారు, బందీలైన వాళ్ళందరూ. కానీ ఈ సోదరులు ఇద్దరూ మాత్రం ఒక చెట్టు కింద కూర్చుని ఉన్నారట. ఉంటే అప్పుడు ఆ సుల్తాన్ వీళ్ళని చూసి రాజదర్బారికి పిలిపించాడట. వాళ్ళు ఇచ్చిన సమాధానం అతనికి నచ్చి వాళ్ళిద్దరికీ ఇస్లాం మతం ఇచ్చి, ఇస్లాం మతం తీసుకోమని, ఇస్లాం మతంలోకి మార్చేసి వాళ్ళ దగ్గర అతని దగ్గర నియమించుకున్నాడు. ఇప్పుడు కంపిలికి వద్దాం. కంపిల్లో మాలిక్ నయీబ్ పట్ల వ్యతిరేకత ఉంది. ఆ రాజ్యం చేరిపో చేరి చేజారిపోతుందని విప్లవాన్ని అణిచేయడా అణిచేద్దాం అనుకున్నారు. ఎవరు? ఈ తుగ్లక్. హరిహర బుక్రాయలు పంపించాడు ఆ విప్లవాన్ని అణిచేయడానికి. ఏం విప్లవం? కంపిల్లో మాలిక్ నయ్యూబ్ పట్ల వ్యతిరేకత ఉంది కదా, రాజ్యం చేజారిపోతుందేమో వాళ్ళ కింద, ఢిల్లీ సుల్తాన్ల కింద ఈ రాజ్యం అని హరిహరని బుక్కరాయల్ని పంపించాడు. ఈ అన్న ఈ అన్నదమ్ములు ఇద్దరూ కలిసి కంపిల్ని స్వాధీనం చేసుకున్నారు. అయితే విద్యారణ్య స్వామి ఉన్నారు, ఆయన ప్రభావంతో వీళ్ళు హిందూ మతాన్ని స్వీకరించారు తిరిగి. మరి మనం ఏం చేస్తే మనకు అదే వస్తుంది కదా, వీళ్ళ మీద కావాలని ఇస్లాం మతం రుద్దారు. వాళ్ళు ఏం చేశారు? టైం గురించి చూశారు. వీళ్ళు కూడా విద్యారణ్య స్వామి ఆశీస్సులతో ఏం చేశారు? హిందూ మతం స్వీకరించారు. అప్పుడు ఇంకేం చేశారు? ఇప్పుడు నువ్వెక నువ్వు ఆ సుల్తాను భారతీయులను ఎదిరించినప్పుడు మన భారతీయులు సుల్తాన్ని ఎదిరిస్తారన్నట్టు సుల్తాన్ సుల్తాన్ని వీళ్ళు ఎదిరించారు. ఎదిరించి విజయనగర సామ్రాజ్యం స్థాపించారండి. ఇది హరిహర రాయలు స్టోరీ. హరిహర రాయలు మొదటి హరిహర రాయలు అంటారు ఇతన్ని.
అయితే వీళ్ళు ఎక్కడయ్యా అంటే తుంగభద్రా నదిలో ఈ ప్రాంతాన్ని వాళ్ళ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. అది ఎందుకంటే తుంగభద్ర నదిలో నదీ పరివార ప్రాంతంలో పంటలు అవి బాగా పండుతాయి, సమృద్ధిగా పండుతాయి. అది వీళ్ళ ఆధీనంలోకి వచ్చింది కదా. కొంకణ తీరం, మలబార్ తీరం కూడా వీళ్ళ ఆధీనంలోకి తీసుకొచ్చేసుకున్నారండి. మధుర సుల్తాన్లో యుద్ధం చేశారు. చివరి హోయసల రాజు అయిన వీరబల్లాలను కూడా ఎదిరించాడు, మరణించేశాడు అతను కూడా. ఇలా ఏర్పడిన పరిపాలనా శూన్యతని అడ్డం పెట్టుకుని వీళ్ళు హరిహరుడు రెండు సముద్రాల మధ్య భాగాన్ని వశపరుచుకుని విద్యానగరాన్ని రాజధానిగా చేసుకుని విజయనగరాన్ని, ఆ విద్యానగరమే విజయనగరం అని చెప్పబడుతుంది. ఇదండి హరిహర స్టోరీ. కానీ సినిమాలో సరే సినిమా ఎలాగన్నా తీయొచ్చు కల్పితం పెట్టుకుని, కానీ మరీ దారుణంగా ఔరంగజేబు ఎందుకు వచ్చాడండి? పవన్ కళ్యాణ్ గారి గురించి సినిమా చూడొచ్చండి, ఆయన హీరో ఇమేజ్ గురించి అన్నా సినిమా చూడొచ్చు, గ్రేట్, ఆయన ఆయన నటన అమోఘం. కానీ రియాలిటీ ఉండాలి కదా. ఢిల్లీ సుల్తాన్ టైంలో తీసుకొచ్చి హరిహరలు ఇప్పుడు మొఘల్ సామ్రాజ్యానికి ఎలా తీసుకొచ్చారు? ఇది నాకు తెలియదండి, కొంచెం చెప్పండి. ఎవరో పిచ్చోళ్ళు మాట్లాడుతున్నారండి నా కోసం. పవన్ కళ్యాణ్ ఎలా అంటావు? అతను ఒక హీరో అండి, మేము అతని అభిమానులమే. ఇప్పుడు ప్రశ్నించడం ఎవరినైనా ప్రశ్నించవచ్చు, రాజ్యాంగం అందరికీ హక్కు కల్పించింది. అలాగని ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడమని చెప్పలేదు, అర్థమైంది కదా. అందుకని ఎలా పడితే అలా మాట్లాడే వాళ్ళ సంస్కారానికే వదిలేస్తున్నాను, వాళ్ళ కుసంస్కారం వాళ్ళది. ఇదండి నేను అడగాలనుకుంది, ఇదండి. ఇంకా కావాలంటే విజయనగర సామ్రాజ్యం గురించి రోజుకొక ఒక పది నిమిషాలు చెప్తూనే ఉంటానండి, వినే ఓపిక మీకుంటే.